ఓం నమ శివాయ. సంవత్సరం అంతా నీటిలో మునిగి ఉండే ఒక అద్భుతమైన శివలింగ విశేషాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాతో పాటు రండి. చాలదా ఈ జన్మ చాలదా, శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా. ఇప్పుడు నాతో పాటు రండి చూద్దాం. ఇది భారతదేశంలో ఒకే ఒక త్రిలింగ క్షేత్రం. ఇది నత్త రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్త రామేశ్వర గ్రామంలో గోస్తని నదీ తీరంలో ఉంది. ఇక్కడ ఒకే ప్రాంగణంలో మూడు శివాలయాలు ఉన్నాయి. అందుకే ఈ దేవాలయాన్ని త్రిలింగ క్షేత్రం అంటారు. లోపలికి వెళ్దాం. ఇక్కడ పురాణాల ప్రకారం ఏంటంటే త్రేతాయుగంలో శ్రీరాముడు రావణాసురుడిని సంహరించిన తర్వాత ఈ బ్రహ్మహత్య పాప పరిహార నిమిత్తం చాలా చోట్ల శివలింగాలకు ప్రాణప్రతిష్ఠ చేశాడట. ఈ క్రమంలోనే శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి లక్ష్మణ సమేతంగా ఇక్కడికి వచ్చి నత్తగొల్లలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించాడట. అందుకే ఈ స్వామిని నత్త రామలింగేశ్వర స్వామి అని అంటారు. అలాగే ఈ స్వామి పేరు మీదనే ఈ ఊరికి నత్త రామేశ్వరం అని పేరు వచ్చిందని భక్తుల నమ్మకం. ఒక్కసారి ఈ స్వామివారి నిజరూప దర్శనం చూద్దాం. జన్మ ధన్యమవుతుంది మనందరికీ. అలాగే ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, వీరభద్ర స్వామి వారి ఆలయం, ఇలా ఆలయాలు చాలా ఉన్నాయి. ఇంకా మరొక శివలింగ విశేషం తెలుసుకుందాం. పరశురాముడు యుద్ధంలో క్షత్రియరాజులను సంహరించిన తర్వాత ఆ దోష పరిహార నిమిత్తం ఇక్కడ గోస్తనీ నదీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇందులో ఏడు కోట్ల మంది మునులు దేవర్షులతో ఈ శివలింగాన్ని నెలకొల్పడంతో దీనికి సప్త కోటేశ్వర లింగం అని పేరు వచ్చిందట. అది మీరు చూస్తున్నారు, అది అదే అది ఆ శివలింగం, అది ఇక్కడ శివాలయం. ఇక్కడ స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉంటారు. ఇక్కడ ఒక చిన్న సంఘటన ఒకటి చెప్తాను. ఏంటంటే పరశురాముడు మహా కోపిష్టి కదా, అందరికీ తెలిసిన విషయం. తాను ప్రతిష్ఠించిన శివలింగం అగ్నిలింగంలా కనిపించిందంట. అయ్యో నా అహంకారం ఇంకా తగ్గలేదా అని బాధపడి శివలింగం చుట్టూ ఒక చెరువులా తవ్వి దాన్ని గోస్తనీ నది నీటితో నింపేశాడంటండి. అయితే స్వామి చల్లబడ్డాక అయ్యో స్వామి నీకు పూజలు ఎలా చేయాలని మళ్ళీ బాధపడ్డాడంట. అప్పుడు స్వామి సంవత్సరంలో ఒక నెలలో అందరికీ కనిపిస్తూ ఉంటానని అభయం ఇచ్చాడంటండి.
ఇది చాలా ఇక్కడ అద్భుతం అండి. ఇది ఇక స్వామివారు సంవత్సరంలో పదకొండు నెలల్లో నీటిలోనే నిండి ఉంటారు. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన వైశాఖ మాసంలో ఈ చెరువులో ఉన్న నీటిని పూర్తిగా తోడేస్తారు. శివలింగానికి పూజలు అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. సంవత్సరం మొత్తంలో వైశాఖ మాసం ఒక నెల మాత్రమే ఈ స్వామివారి దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. ఇక్కడ స్వామివారిని పళ్ళ రసాలతో పూజిస్తే ముక్తిని పొందుతారని ఇక్కడ మన భక్తులందరి విశ్వాసం అండి. ఆ నమ్మకంతోనే చుట్టుపక్కల ఉన్న భక్తులు వేల సంఖ్యలో ఇక్కడ వస్తూ ఉంటారు వైశాఖ మాసంలో. ఇక శివరాత్రికి అయితే అక్కడ అసలు చూడక్కర్లేదండి, భక్తులతో కిటకిటలాడిపోయి నిండిపోతుంది మొత్తం ఆలయం ఆవరణ అంతాను. ఒకసారి ఆలయం అంతా చూద్దాం, చూడండి. ఇది ఒక ఈ టైం ఒక టైంలో ఈ ప్రాంతం అంతా దండకారణ్యంగా పిలువబడేదంటండి. ఈ ఇక్కడ నది అవతల వైపున లక్ష్మణుడు కూడా ప్రతిష్ఠించిన ఒక శివలింగం ఉందండి. ఇది ఇక్కడ వెళ్ళడానికి నదిపై వంతెన సౌకర్యం కూడా ఈ మధ్య కలిగింది. అలాగే ఈ ఆలయంలో కొన్ని వందల సంవత్సరాల వయసు గల అశ్వత్థ వృక్షం ఉందండి, అంటే రావి చెట్టు. ఈ చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే సంతానం కలుగుద్దని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇది గోస్తని నది తీరంలో ఉంది అని అంటున్నాం కదా. గోస్తని నదికి గోవు స్తనాల నుండి ఏర్పడిన నదిగా ప్రసిద్ధి అండి ఇది. అలాగే కాశీక్షేత్రాన్ని దర్శించిన వారు తప్పనిసరిగా మన నత్తారామేశ్వరం వచ్చి త్రిలింగ క్షేత్రమైన ఈ ఆలయాన్ని దర్శించుకుంటేనే వారి యాత్ర సంపూర్ణమైనట్టుగా భావిస్తారు. తర్వాత త్రిలింగ క్షేత్రం భారతదేశంలో ఉన్న ఏకైక క్షేత్రం ఇది. అంటే శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం అయితే గర్భగుడిలో ఉంది. పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం చూశారు కదా, నీటిలో మునిగి ఉంది. కాగా లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం నది ఆవతలో ఉంది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ నత్తారామేశ్వర పుణ్యక్షేత్రం. అలాగే తాడేపల్లిగూడెం నుంచి ఇరవై కిలోమీటర్లు, అత్తిలి నుంచి ఆరు కిలోమీటర్లు ఉంది. అలాగే భీమవరం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, పాలకొల్లు నుంచి కూడా ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇంకా రాజమండ్రి నుంచి అయితే ఒక అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇక్కడికి రావాలంటే. ఇక్కడ నీటిలో మునిగి ఉండే శివలింగాన్ని చూడాలంటే కనుక వైశాఖ మాసంలోనే రావాలండి. అంటే మనకి మే నెల జూన్ నెల మధ్యలో వస్తుంది తెలుగు నెలల్లో. అప్పుడైతే దాంట్లో ఉన్న నీరంతా తోడేసి భక్తులకి అవకాశం ఇస్తారు. భక్తులంతా కలిసి పూజలు చేస్తారు.
ఈ వేసవికాలంలో వచ్చే వైశాఖ మాసం నెలంతా కూడా ఇక్కడ చాలా సందడిగా ఉంటుంది, భక్తుల కోలాహలంతో ఉంటుంది. నేను నెక్స్ట్ టైంలో నీళ్లు తోడిన తర్వాత ఉండే శివాలయంని చూపించడానికి ప్రయత్నిస్తాను. నేను వైశాఖ మాసంలో వెళ్ళి దాన్ని ట్రై చేస్తాను నేను. సో ఒకసారి మీ అందరికీ పరిచయం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు. ఓం నమః శివాయ. Thank you so much.